చాలామంది శిష్యులు ఉన్నారు, కానీ బోధించే బోధకుడు మాత్రం ఒక్కడే. ఆయన స్వరమే అక్కడ వినబడుతుంది. ఆ స్వరం వినటానికే అక్కడికి ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నోటి నుంచి వచ్చే మాటలు వింటే మరణ మార్గం తొలగిపోయి జీవ మార్గం వచ్చేస్తుంది వారికి. యేసు ప్రభు మాటల వలన చాలా మంది ప్రజలు బాగుపడుతున్నారు. శిష్యులే, వీరి శిష్యులే, కానీ యేసు ప్రభు ఏం చేయబోతున్నాడో వారికి తెలియదు. అంటే యేసు ప్రభు లోపలున్న ఆ యొక్క కార్యం ఏంటో వారికి తెలియకుండా కూర్చున్నారు. వారి కన్నులు ఎక్కడ ఉన్నాయి, వారి మనసు ఎక్కడ ఉందంటే డబ్బు మీద, ఆ యొక్క ధాన్యం మీద ఉంది. యేసు ప్రభు మీద లేదు. యేసు ప్రభు ఏదైనా గొప్ప కార్యం చేస్తాడేమో అనే సంగతి అర్థం కావట్లేదు వాళ్ళకి. వారి అవసరాలు తీర్చబడడానికి ఏం చేయాలో చేస్తున్నాడు, ఏం చేయాలో చూపిస్తున్నాడు. రొట్టెలు తీసుకున్నాడు, చేపలు తీసుకున్నాడు, చేతిలో పెట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి, దేవుడా, ఇంతవరకు నా ప్రార్థనలు ఆలకించావు, ఇప్పుడు కూడా నువ్వు నా ప్రార్థనలు ఆలకించి గొప్ప కార్యం చేస్తావని నేను నమ్ముతున్నాను అని చెప్పి ఆ రొట్టెలను చేపల్ని యేసు ప్రభుల వారు ఆశీర్వదించి శిష్యులకు ఇచ్చాడు. వాళ్ళు 50-50 మందిని కూర్చోబెట్టి ఈ రొట్టెలు ఈ చేపలు వడ్డిస్తా ఉన్నారు. అయిపోతలేవు అవి, చేపలు అయిపోతలేవు, రొట్టెలు అయిపోతలేవు. 5,000 మంది పురుషులకు పెట్టారు, వారి కుటుంబస్తులందరికీ కూడా పెట్టారు. అయినా కూడా చేపలు రొట్టెలు మిగిలిపోయాయి. దేవుని వైపు చూస్తే దేవుడు చేసే కార్యాలు అలా ఉంటాయి అనేది ప్రాక్టికల్గా ఆ ప్రజలకందరికీ చూపించాడు.